జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి కంచి లో కామాక్షివే, మధురలో మీనాక్షివే, అమ్మలగన్నయమ్మవే, నువ్వాది పరాశక్తివే.
జై.
అమ్మోరమ్మా కామాక్షి మీనాక్షి శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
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 శృంగేరి శారదాంబ మైసూరు చాముండి,
శృంగేరి శారదాంబ మైసూరు చాముండి,
శృంగేరి శారదాంబ మైసూరు చాముండి,
శృంగేరి శారదాంబ మైసూరు చాముండి.
విజయవాడ KanakaDurga వే మాయమ్మ తల్లి, కలకత్తా కాళీమాతవే. అమ్మోరమ్మ
విజయవాడ KanakaDurga వే మాయమ్మ తల్లి, కలకత్తా కాళీమాతవే.
అమ్మ అమ్మ కామాక్షి మీనాక్షి శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
కామాక్షి మీనాక్షి శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
నందనవరం చౌడమ్మ అలంపురం జోగులాంబ,
నందనవరం చౌడమ్మ అలంపురం జోగులాంబ,
నందనవరం చౌడమ్మ అలంపురం జోగులాంబ,
నందనవరం చౌడమ్మ అలంపురం జోగులాంబ.
శ్రీశైల భ్రమరాంబవే మాయమ్మ తల్లి, కాశీ అన్న పూర్ణేశ్వరివే.
అమ్మోరమ్మ శ్రీశైలం భ్రమరాంబవే మాయమ్మ తల్లి, కాశీ అన్న పూర్ణేశ్వరివే.
అమ్మోరమ్మ అమ్మ అమ్మ కామాక్షి మీనాక్షి శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
కామాక్షి మీనాక్షి శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
సమయపురం మారియమ్మ కన్యాకుమారియమ్మ,
సమయపురం మారియమ్మ కన్యాకుమారియమ్మ,
సమయపురం మారియమ్మ కన్యాకుమారియమ్మ,
సమయపురం మారియమ్మ కన్యాకుమారియమ్మ.
శబరిమలై మంజుమాతవే మాయమ్మ తల్లి, బాసరలో చదువులమ్మవే. అమ్మోరమ్మ
శబరిమలై మంజుమాతవే మాయమ్మ తల్లి, బాసరలో చదువులమ్మవే.
అమ్మ అమ్మ కామాక్షి మీనాక్షి శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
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 జై జై లక్ష్మీ శ్రీనివాస హరి.
శ్రీనివాస హరి
జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి జై.
జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.